హలో ఎవ్రీవన్, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం నా వీడియో ఎవరు చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకైతే నేను నిన్న మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్కి వెళ్తే అక్కడ నాకు ఒక ఆకుకూర కనిపించింది అనమాట. అదేంటిదంటే మునగాకు. ఆల్రెడీ నేను మునగాకు గురించి ఒక వీడియో చేశాను. ఈరోజైతే నేను మునగాకు పెసరపప్పు ఫ్రై అనేది చేసుకుంటున్నాను. కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రుచి అయితే అసలు చెప్పాల్సిన అవసరమే లేదన్నమాట. ఇంకా 20 రూపాయలకు 10 కట్టలు ఇస్తే ఇంకా తీసుకోకుండా ఉంటామా? వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా మునగాకు కర్రీ అయినా, పప్పు అయినా, ఫ్రై అయినా, ఏదో విధంగా అయినా, జ్యూస్లా అయినా సరే మన కడుపులోకి ఖచ్చితంగా పోవాల్సిందే. ఇంకా నేనైతే మునగాకు చూశాను కాబట్టి తీసుకొచ్చి మంచిగా ఆకు ఆకు తెంపేసేసుకొని ఇంకా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకొక కడాయి తీసేసుకొని కడాయిలో అయితే 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇంకా పోపు దినుసులు అనేది వేసుకున్నాను. ఇంకా ఒక 2 నుంచి 3 ఆనియన్, చిన్న చిన్న ఆనియన్ అనేది కట్ చేసి ఇంకా పోపులో అయితే వేసుకొని కచ్చాపక్క అయితే ఉడకనిచ్చాను. బ్రౌన్ కలర్లో కాకుండా కచ్చాపక్క ఉడకనిచ్చి ఇంకా నేను ఏం చేశానంటే దీంట్లో పచ్చిమిర్చి దంచి వేస్తే బాగుంటుంది అనేసి ఇంకా పచ్చిమిర్చి గుప్పెడు పచ్చిమిర్చి అయితే అది కూడా కచ్చపక్క అనేది దంచి అయితే ఇంకా దాంట్లో వేసుకున్నాను. వేసేసుకొని ఇంకొకసారి కలిపేసుకున్న తర్వాత ఇంకా దీన్ని అయితే మనము కొంచెము ఒక్క సెకండ్స్ మగ్గనివ్వాలి. అది మగ్గిన తర్వాత ఇంకా దీంట్లో ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు వేసుకున్న తర్వాత ఇంకా పెసరపప్పునైతే కడిగేసి అప్పుడే వేసుకున్నాను, నానబెట్టుకోలేదు. ఇంకా కడిగేసి వేసుకున్న తర్వాత అది కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయింది. ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా నేను మునగాకు అనేది దీంట్లో వేసుకున్నాను. మునగాకు కూడా చాలా అంటే హెల్త్ బెనిఫిట్స్ అండి. కంటికి, గుండెకి, కాలేయానికి, మన జీర్ణక్రియకు, అలాగే చాలా రోగాలు నయం చేస్తుందండి మునగాకు. ఆకు అయినా సరే, మునక్కాయలైనా సరే ఖచ్చితంగా సీజన్ వచ్చినప్పుడే తీసుకోవాల్సింది. ఇంకా మునక్కాయలు పీచు పదార్థాల వల్ల మోషన్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకా మునగాకు గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి ఇంకా ఇదొక్క చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామనేసి ఇంకా ఈరోజు మీకు కూడా మునగాకు పెసరపప్పు ఫ్రై ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. సేమ్ ఇలానే చేసుకోండి, మీకైతే టేస్ట్ గురించి ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఇంకా చేసేసుకోవడమే అనమాట.
వేరే లెవెల్ అన్నమాట. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే అబ్బాయి ఇంకా చికెన్ మటన్ అయితే అవసరమే లేదు. మనం ఒక్కరోజు 1 kg అంటే సండే రోజు 1 kg mutton తెచ్చుకొని తింటే ఎన్ని ప్రోటీన్స్ విటమిన్స్ ఉంటాయో ఉండవో తెలియదు, కానీ ఈ మునంగాకులు అయితే ఖచ్చితంగా రెట్టింపు అయితే ఉంటాయి అన్నమాట. ఇంకా నేను వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా మునగాకైనా సరే పౌడర్ అయినా సరే ఏదైనా ఒకటి చేసి పెడతాను. మీరేం చేసి పెడతారో కామెంట్ చేయండి. మన వీడియో ఎలా కనిపించింది ప్లీజ్ సబ్స్క్రైబ్.